జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదహారవ శ్లోకము. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయుః ఇంద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, ఎవరైతే నేను ఏర్పరిచినటువంటి, నేను వ్యవస్థ చేసినటువంటి ఈ కర్మ చక్రమును అనుసరిస్తూ ప్రవర్తించడో, ఎవరైతే నేను ఏర్పరిచినటువంటి ఈ కర్మచక్రము ద్వారా ఇచ్చిన బాధ్యతలను నిర్వర్తించరో, ఎవరైతే నేను ఏర్పరిచినటువంటి ఈ కర్మ చక్రము ద్వారా ఇచ్చిన బాధ్యతలను నిర్వర్తించకుండా కేవలము సుఖాలను మాత్రమే అనుభవిస్తూ బ్రతుకుతాడో వాడు మహాపాపి, వాడు బ్రతకటమే దండగా, వాడి జీవితమంతా వ్యర్థమే అంటూ భగవానుడు తాను చేసిన ఈ కర్మచక్రము అనే వ్యవస్థలో ఇచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తించనటువంటి వారిని అసహ్యించుకుంటున్నాడు. ఆ భగవంతుని యొక్క కర్మచక్రము ఏమిటి అనేది, అందులో మన బాధ్యత ఏమిటి అనేది ఇప్పుడు చాలా స్పష్టంగా మనము తెలుసుకోవాలి. లేదంటే ఆ పరమాత్మ అసహ్యానికి మనం గురి అవుతాం. దానికి ముందర ఒక్క మాట చెబుతాను, మనం ఏం చేయాలనేది ముందర చెప్పేసి తర్వాత కర్మచక్రాన్ని ఒక్కసారి మాట్లాడుకుందాం. నేను ప్రతి నెల భగవద్గీతను మొత్తము చదువుతూ యజ్ఞము చేస్తా, గీతాహోమము చేస్తాం. ప్రపంచములో సాధారణంగా జరగవు గీతాహోమాలు, ఎప్పుడో ప్రత్యేక సందర్భాలలో మాత్రమే చేస్తారు.
అందుకని నేను చేసేటటువంటి ఈ భగవద్గీతను చదువుతూ ప్రతి నెల ఏదో ఒక రోజున చేస్తూ మన యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారము చేస్తూ ఉండే ఈ భగవద్గీత హోమానికి మీరందరూ యాజమాన్యం తీసుకోండి. ప్రతి నెల మీ అందరి పేర్లతోని గీతాహోమం చేస్తే మీకు ఒక తృప్తి, జీవితములో భగవద్గీతకు అత్యుత్తమమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ మేము ప్రతి నెల గీతాహోమము చేయించాము అనేటటువంటి ఒక సంతృప్తి మీకు ఉంటుంది. పరమాత్మ సంతోషిస్తాడు. ఇంతమంది యజమానులు కలిసి నేను చేసిన గీతోపదేశాన్ని ప్రతి నెల హోమము ద్వారా నన్ను ఆరాధిస్తూ ఉన్నారు కదా అని సంతోషిస్తాడు. దానికి మీరేం చేయాలంటే మీ గోత్రనామాలు పంపించాలి. ప్రతి నెల మీకు తోచినటువంటి, మీ శక్తికి మించినటువంటిది కాదు, మీకు సంతోషముగా శక్తికి తగినట్టుగా ఎంత మీరు దక్షిణగా సమర్పించుకోగలిగితే అంతే చేసుకోండి. ఇది కేవలం దక్షిణ కోసం కాదు, దక్షిణ ఇవ్వకపోతే కార్యము ఫలించదు కనుక ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. అయితే ఇంతమంది కలిసి, యజమానులు కలిసి ప్రతి నెల భగవద్గీతను హోమముగా భగవంతుడికి సమర్పిస్తున్నారు అని అంటే ఇది ఒక చరిత్ర. మీ గోత్రనామాలు పంపించడానికి నా phone number, America phone number nine one eight five one nine nine three six eight. ఈ నెంబర్కి వాట్సాప్లో మీ గోత్రనామాలు పంపించండి. అయితే ఇప్పుడు మనం చేసేటటువంటిది యజ్ఞం అవుతుంది కదా. మరి భగవానుడు కర్మచక్రములో యజ్ఞములు శరీరాలన్నింటికీ మూలములు అన్నాడు. యజ్ఞములు చేస్తేనే వర్షాలు వస్తాయి. అందుకని మరి ఎవరు చేయాలి యజ్ఞాలు? మనం చేయాలి కదా. ఇదొక యజ్ఞం చేద్దాం. చేస్తూ మనము ప్రతి ఒక్కరము కూడా సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా ఒక ఆచార్యులను, పండితులను ఎవరినైనా పిలిపించుకొని యజ్ఞము చేస్తే, కేవలము కృష్ణుడు చేయమన్నాడు కనుక చేయాలి. యజ్ఞం చేస్తేనే యజ్ఞధూమము వల్ల వర్షాలు వస్తాయి అనేది ప్రత్యక్షంగా మనకి ఎన్నో ఎంతోమంది ఆచార్యులు ఎన్నో సందర్భాలలో చూపించారు. మన ఆచార్యులు శ్రీ చిన్నజీయర్ స్వామి వారు నాకు తెలిసి ఎన్నో సందర్భాలలో అద్భుతమైన యజ్ఞములు చేస్తే బ్రహ్మాండమైనటువంటి వర్షాలు కురిశాయి. అనావృష్టి ఏర్పడినటువంటి సమయాల్లో స్వామి యజ్ఞాలు చేశారు. మరి ఆ యజ్ఞాలు ఎవరో ఒక్కరే చేస్తే చాలదు కదా. యజ్ఞము చేయటం అనేటటువంటిది ప్రతి ఒక్కరి బాధ్యత అని భగవానుడు కర్మచక్రంలో చెప్పాడు. ఆ యజ్ఞం చేస్తేనే, వర్షాలు వస్తేనే, పంటలు పండితేనే, ఆహారము లభిస్తేనే మానవ జాతి కాకుండా ప్రతి జీవి కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుంది కనుక మరి ఆ విషయాన్ని మనము మనస్సుకి పట్టించుకొని, ఏదో కృష్ణుడు చెప్పాడు మనం విన్నాం అయిపోయింది అన్నట్టు కాకుండా, కృష్ణుడు చెప్పింది నేను చేస్తున్నా అని మనము ధైర్యంగా చెప్పుకోగలిగిన ఒక్క పని ఈ పని, యజ్ఞము చేయటం. ప్రతి సంవత్సరం మీ ఇళ్లల్లోనో ఎక్కడో ఒక చోట యజ్ఞం చేయించండి. ఈ యజ్ఞము కుండము, అగ్ని, నెయ్యి దాంట్లో వేయటం ఇట్లాంటిదన్నమాట. మిగతా యజ్ఞాలన్నీ చాలా ఉన్నాయి, వాటి గురించి మనం ఇప్పుడు ప్రస్తావించం. ఈ ఈ యజ్ఞము చేస్తే, అగ్నికుండము లాంటి యజ్ఞము చేస్తే వర్షాలు వస్తాయనేది మనందరికీ నిదర్శనము. కనుక ఈ పని అందరము చేద్దాం. ఇక కర్మచక్రము గురించి ఒకసారి మాట్లాడుకుందాం. చక్రము అంటేనే ఎక్కడ ప్రారంభమైందో అక్కడ అంతమవ్వాలి. ఈ కర్మచక్రము పరమాత్మ ఎక్కడ ప్రారంభం చేశాడు? భూతములు అని ప్రారంభం చేశాడు. అంటే భూతములంటే జీవులతో కూడి ఉన్నటువంటి శరీరములు, అంటే ప్రాణులు. ప్రాణులతో ప్రారంభం చేశాడు. ప్రాణులు బ్రతకడానికి పుట్టడానికి కారణం ఆహారమని, ఆహారము వర్షము వల్ల వస్తుందని, వర్షము యజ్ఞం వల్ల వస్తుందని. యజ్ఞము ఎవరు చేయాలి? పనులు వల్ల, పనులు చేస్తే అవుతుంది యజ్ఞం. ఆ పనులు ఎక్కడి నుంచి సాగాలి? శరీరం వల్ల సాగాలి. ఆ శరీరం జీవుడు ఉన్నటువంటి శరీరం కావాలి కనుక శరీరములో జీవుడు ఉంటే అది భూతమవుతుంది. మళ్ళీ భూతముతోనే ముగుస్తుంది చక్రము. ఆ భూతముతో ముగియకపోతే అది చక్రం అవ్వదు, అది మధ్యలో ఆగిపోయినట్టే, అర్ధచక్రమో ఏదో అవుతుంది. కనుక పూర్తి చక్రము కావాలంటే ఈ రకంగా భూతములతో ప్రారంభమై మళ్ళీ మళ్ళీ భూతముతోనే చివరగా ముగుస్తుందన్నమాట. ఈ చక్రములో ఇక్కడ అన్ని శరీరాలకు ప్రధానమైనటువంటిది, అన్ని శరీరాలు పుష్టిగా ఉండాలి అనంటే యజ్ఞములే కారణములు, యజ్ఞములే మూలములు అని చెప్తూ ఉన్నాడు పరమాత్మ. అందుకని యజ్ఞము చేయటం అనేటటువంటిది కర్మచక్రంలో ఎవరెవరి బాధ్యత వారు నిర్వర్తించరో వారు మహాపాపులు, వారి బ్రతకే దండగా అన్నాడు కదా. మరి మన ఈ కర్మచక్రంలో మనం చేసేది ఏముంది ఇక్కడ అంటే యజ్ఞం చేయటమే. యజ్ఞము చేయటం అనేది మళ్ళీ నేను మిగతా యజ్ఞాల వైపు వెళ్ళట్లేదు. ప్రతి పనిని భగవంతుని ఆరాధన అనుకోని చేయటం కూడా యజ్ఞమే. మనం ఇళ్లలో చేసే పూజలు కూడా యజ్ఞమే. అన్నీ చేస్తూ కూడా ఈ ధూమము, యజ్ఞ ధూమము వచ్చేటటువంటి లాంటి యజ్ఞము కూడా చేయటం అనేటటువంటిది ఒక బాధ్యతగా స్వీకరిద్దాం. చేస్తే వర్షాలు సకాలంలో కురుస్తాయి, ప్రాణికోటి అంతటికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఆ భగవానుడు మనకి చెప్పినటువంటి బాధ్యతని మనము నిర్వర్తించినటువంటి వారం అవుతాము. అందుకని ప్రతి ఒక్కరం యజ్ఞం చేయాలి. కర్మచక్రములో మన బాధ్యతని మనము నిర్వర్తిస్తే మనని పరమాత్మ అసహ్యించుకోడు, మనము పాపులము కాము, మన బ్రతుకు దండగా కాదు.
ఈ విధంగా భగవంతుని యొక్క ఆజ్ఞను, భగవానుడు మనకి చెప్పినటువంటి బాధ్యతను మన శక్తికి తగినట్టుగానే నిర్వర్తిస్తాను అనేటటువంటి ఒక అచంచలమైనటువంటి విశ్వాసముతో, సంకల్ప దీక్షతో భగవానుడికి విజ్ఞాపన చేస్తూ ఆ భగవానుడు పలికినటువంటి పలుకులను మనము మళ్ళీ పలికే ప్రయత్నం చేద్దాం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.